హాయ్, హలో, మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా హార్ట్లో హెవీనెస్ ఉందని? ఎవరినో ఇయర్స్ బ్యాక్ హర్ట్ చేశారు ఆర్ మిమ్మల్ని ఎవరో బాధ పెట్టారు, కానీ ఆ పెయిన్ మైండ్లో ఇంకా రీప్లే అవుతూనే ఉంది. ఫేస్లో స్మైల్ ఉంది, బట్ హార్ట్లో టైర్డ్ ఫీలింగ్ ఉంది. ఇది వీక్నెస్ కాదు, అన్ప్రోసెస్డ్ ఎమోషన్. ఇయర్స్గా దాన్ని క్యారీ చేస్తూనే ఉన్నాము. అది రిలీజ్ చేయాల్సిన ఎనర్జీ. ఇటువంటి సిచ్యువేషన్స్ చాలామంది లైఫ్లో వస్తూ ఉంటాయి. ఒక ఆమె కారణం ఏంటో తెలియదు కానీ తన హార్ట్లో హెవీగా ఉంది అని చెప్పారు. మీ లైఫ్లో అన్రిజాల్వ్డ్ ఇష్యూ ఏదైనా ఉందా అని అడిగితే సైలెంట్ అయిపోయారు. తరువాత ఆమె ఏం చెప్పారు అంటే, కొన్ని ఇయర్స్ బ్యాక్ తన బెస్ట్ ఫ్రెండ్ తప్పుడు వర్డ్స్ చెప్పి వెళ్ళిపోయారు. అప్పటినుంచి మైండ్లో ఒక లూప్ లాగా అది రన్ అవుతుంది. ఎవ్వరిని బ్లేమ్ చేయలేకపోయినా ఆ హర్ట్, ఆ మానసిక గాయం హార్ట్లో స్టోర్ అయిపోయి ఉండిపోయింది. ఇక్కడ సైంటిఫిక్ ఫ్యాక్ట్ ఏంటి అంటే, ఆ ఎమోషన్ ప్రాసెస్ కాకపోతే బాడీలో కార్టిసాల్ రిలీజ్ అవుతుంది. దీనివల్ల హార్ట్ రేట్ ఇంక్రీజ్ అవుతుంది. అన్ఎక్స్ప్లెయిన్డ్ టైర్డ్నెస్, ఎమోషనల్ వెయిట్ అనేది హార్ట్లో పెరుగుతుంది. But beautiful Hawaiian technique Hooponopono హార్ట్ని heal చేస్తుంది. మన సబ్కాన్షియస్ మైండ్లో స్టోర్ అయి ఉన్న ఈ ఎమోషన్స్ని క్లీన్ చేస్తుంది. చెప్పేది 4 ఫ్రేజెసే, కానీ అవి చాలా చక్కగా పనిచేస్తాయి. దాని వెనుక జరిగే ప్రిన్సిపల్స్ ఏంటో చూద్దాం. I'm sorry. ఇయర్స్గా క్యారీ చేస్తున్న ఈ ఎమోషన్ వల్ల మన ఇన్నర్ సెల్ఫ్కి కలిగిన పెయిన్ని మనం సారీ చెప్తున్నాం. Please forgive me. నేను ఇప్పుడు ఆ ఎనర్జీని రిలీజ్ చేయడానికి అలో చేస్తున్నాను. సో నన్ను ఫర్గివ్ చెయ్యు. Thank you. ఈ ఎక్స్పీరియన్స్ ఏదో ఒక కొత్త ధనాన్ని నేర్పిస్తోంది. దానికి thank you. I love you. మన హార్ట్ని తిరిగి ఓపెన్ చేస్తున్నాం. అందుకని ఈ ఫ్రేజెస్ చెప్తున్నాం. ఇవి జస్ట్ వర్డ్స్ కాదు, ఎనర్జీ షిఫ్ట్. ఈ వర్డ్స్ని రిపీట్ చేస్తూ ఉంటే మన బాడీలో ఆక్సిటోసిన్, లవ్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. మన నర్వస్ సిస్టమ్ కామ్ అయిపోతుంది. లిటరల్లీ మన హార్ట్ లైట్గా మారిపోతుంది. ఎప్పుడైతే మనలో ఈ హీలింగ్ అనేది స్టార్ట్ అయిందో ఎమోషన్స్ అనేవి ప్రాసెస్ అవుతాయి. మన లోపల న్యూ లవ్, జాయ్, పీస్ఫుల్ అనేవి న్యాచురల్గా అట్రాక్ట్ అవుతాయి. ఒక ఆమెకి తన హస్బెండ్తో మిస్అండర్స్టాండింగ్ ఉంది. ఆమె ఎప్పుడు కూడా అపాలజీని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది. వీటి వలన ఆమెకి హార్ట్లో పెయిన్గా ఉంది. ఆమె Hooponopono స్టార్ట్ చేశారు. కొన్ని రోజులకి అపాలజీ కావాలి అనే ఆలోచనే ఆగిపోయింది. బట్ సర్ప్రైజింగ్లీ తన హస్బెండ్లో కూడా చేంజ్ అనేది స్టార్ట్ అయింది. ఇది Hooponopono పవర్. మన ఎనర్జీ క్లీన్ అయితే మన చుట్టూ ఉన్న ఎనర్జీ కూడా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. మీ లైఫ్లో, మీ హార్ట్లో కూడా రిజాల్వ్ అవని ఇష్యూస్ ఓల్డ్ బర్డెన్స్ లాగా ఉన్నాయా? వాటిని క్లీన్ చేయాల్సిన టైం వచ్చింది. అవి మీకు మాత్రమే తెలుసు. మీరు మాత్రమే క్లీన్ చేసుకోగలరు. ఆ రెస్పాన్సిబిలిటీ మీరు మాత్రమే తీసుకోగలరు. సో క్లీనింగ్ స్టార్ట్ అయితే మీ లైఫ్, మీతో ఉన్న వారి లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో మీకు మరింత డీప్ క్లీనింగ్ కావాలా? అయితే నా ఉమెన్ హీలింగ్ సర్కిల్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫెమిలియర్కి షేర్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. జీవితంలో దాగి ఉన్న మరింత సైన్స్ని తెలుసుకోవడానికి నా ఛానల్స్ని ఫాలో అవ్వండి. Thank you. Have a great life.